అన్న నమస్తే అన్న, నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా. నిన్ను పూర్తి స్థాయిలో దళిత బంధు ఇవ్వాలన్న టీ షర్ట్ వేసుకొని మీరు వెళ్ళిళ్ళు, మిమ్మల్ని అడ్డుకున్నారు. చైర్పర్సన్ కూడా రమ్మని ఆహ్వానించినా కూడా మిమ్మల్ని లోపలికి పంపించకుండా పోలీసులు అత్యుత్సాహం చూపెట్టిల్లంటారు. అసలు ఏం జరిగింది?
వాస్తవానికి రంజిత్ నమస్కారం.
నమస్తే అన్న.
అంటే విషయం ఏంటంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఆ దళిత బంధు పథకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అవును.
కేసీఆర్ గారి యొక్క ఆలోచన విధానానికి దళిత జాతి పక్షాన నేను నమస్కారం తెలియజేసుకుంటున్నా. అంటే పద్దెనిమిది వేల కుటుంబాలకు మాకు కొందరికి అమౌంట్ ఇవ్వడం, ఈ అమౌంట్ ఇచ్చిండు. నాలుగు వేల ఐదు వందల కుటుంబాలు అయితే ఏదైతే ఉందో మా సెకండ్ విడత ఆపడం జరిగింది.
ఓకే.
అయితే మా దళిత కుటుంబాలు మొత్తం కూడా గత రెండు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఆర్డీఓ చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ, ఎంపీడీఓ, మున్సిపల్ చైర్మన్ చుట్టూ, తర్వాత అన్ని తిరిగినప్పుడు కూడా మాకు సరైన సమాధానం లేదు. మా దళితులు పోతే ఇప్పుడున్న వ్యవస్థ మొత్తం కూడా పట్టించుకోవట్లేదు. అందులో భాగంగా నిన్న మా జిల్లా పరిషత్ మీటింగ్ ఉండేది.
ఓకే.
అయితే చిట్ట చివరి సమావేశం కదా, కలెక్టర్ గారు ఉంటారు కదా, అక్కడ ఉన్న అధికారులు అందరూ వస్తారనే ఉద్దేశం కొద్దీ నేను టీ షర్ట్ వేసుకుని పోయినా. ఆ టీ షర్ట్ కూడా నేనేమో పైన అంబేద్కర్ ఫోటో వేసుకున్నా, కింద ఏం చేసామంటే ఆ దళిత బంధు రెండో పథకం విడుదల చేయాలని టీ షర్ట్ వేసుకోపోవడం జరిగింది.
ఓకే.
దాన్ని చూసి పోలీసు వాళ్ళు నన్ను ఆపిరు. అక్కడ ఆపితే ఎందుకు ఆపుతున్నారు సార్ అని నేను అడిగితే కూడా ఇలాంటి టీ షర్ట్ వేసుకోకూడదు అంటే నేనేమన్నా అంటే, సార్ పార్లమెంట్ లో ప్లకార్డులు పట్టుకుంటారు, పార్లమెంట్ లో వేసుకొని తిరుగుతారు కదా సార్, అసెంబ్లీలో కూడా వేసుకొని తిరుగుతున్నారు కదా, ఇక్కడ మీకు వచ్చే నష్టమని అడిగినాం. అడిగితే ససమీరను పోవద్దు పోవద్దని సీరియస్ గా పోలీసులు నన్ను అడ్డుకున్నారు. అడ్డుకున్నప్పుడు కూడా నేను అన్నా, సార్ ఇప్పుడు మీకు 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 వచ్చే ప్రాబ్లం ఏంటి సార్ అంటే మీ సీఓ పర్మిషన్ తీసుకో అంటే మా సీఓ గారు ఫోన్ చేసినాం.
ఓకే.
సీఓ గారు ఫోన్ చేసిన తర్వాత మా జిల్లా పరిషత్ చైర్మన్ గారు వచ్చి జెడ్పీటీసీ మీరు ఎట్లా అడ్డుకుంటారు పంపానంటే చైర్మన్ గారు కూడా మన వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు వాళ్ళు. అంటే ఇది మేము మేము ఒకటే అడుగుతున్నాం, ఇప్పుడు గతంలో ప్రభుత్వము దళిత బంధు పథకాన్ని ఏర్పాటు చేసిర్రు. ఆ పది లక్షల రూపాయలు మా దళిత కుటుంబాలు ఉన్నాయి కాబట్టి మా దళిత కుటుంబాల ఉన్న పది లక్షల రూపాయలు ఏదైతే ఉందో మీరు ఫ్రీజింగ్ తీసేస్తే మా అమౌంట్ మేము తీసుకొని మా పని మేము చేసుకుంటాం. అసలు వాస్తవానికి ఏంటంటే వాస్తవానికి ఏంటంటే దళిత బంధు పథకం ఏర్పాటు చేసిన తర్వాత దళిత కుటుంబాలు ఆర్థికంగా ఎదగలేదు, ఇంకా వాళ్ళు ఆర్థికంగా నష్టపోవడం జరిగింది.
ఓకే.
ఎందుకోసం అంటే విపరీతమైన షట్టర్ రెంట్ పెంచారు. సరే అదొక వే పాయింట్ ఆఫ్ అప్పుడు కూడా నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే, దళితుల పైన ప్రేమ ఉంటే ఆ పది లక్షల మన ఏదైతే సెకండ్ విడత అమౌంట్ మన విడుదల చేయాలని కోరుకుంటున్నా. ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మాకు దళిత బంధువు ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ చెప్తున్నా, అంటే గత ప్రభుత్వం ఇచ్చిన డబ్బులను మీరు ఎందుకు రిలీజ్ చేస్తారని నేను నిన్ను అడుగుతున్నా అంతే.
ఓకే.
ఇప్పుడు మా మా అకౌంట్లో పైసలు ఉన్నాయి, రెండోది మిత్రమా, రెండోది మాకు ప్రతి నెల మాకు వడ్డీ పడుతుంది.
మాకు వడ్డీ తీసుకోవడానికి మా హక్కు లేదు. రెండోది ఏంటంటే మా దళిత బంధు విషయంలో చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు అసలు నేను నేను చూసినా కదా, నాకు రోజు నాకు వందల ఫోన్లు రోజు రావడం, అన్న మా పరిస్థితి ఏందన్న ఎవరు పట్టించుకోలేరు పట్టించుకోలేరు అంటే కూడా సరే పట్టించుకున్నా పట్టించుకోపోయినప్పుడు కూడా నేను మీ పక్షాన నేను ఫైట్ చేస్తా అనే ఉద్దేశం కానీ నేను ఎప్పుడు ఫైట్ చేస్తున్నప్పుడు కూడా నేను నిన్న పోతే నన్ను లోపలికి రానియలేదు వాళ్ళు.
ఓకే,
అన్న
thank you అన్న.
ఓకే అన్న.
చూసిరు కదా, ఒక దళిత బిడ్డను శ్రీరామ్ శ్యామ్ను ఒక జెడ్పీటీసీ సభ్యుడు ఆయన ఆయనను ఘోరంగా అవమానించిర్రు అంటే ఇంతకంటే దారుణం ఏముంటుంది? నేను చెప్పినా కదా, రాజ్యం కింద పోలీసులు బానిస వ్యవస్థ. ఎందుకంటే జెడ్పీ చైర్పర్సన్ పూర్తి స్థాయిలో కూడా రమ్మని చెప్పినాక కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో అడ్డుకున్నారు. చెప్పారు కదా, వారి మాటలలోనే నేను వినిపించే ప్రయత్నం చేసిన. తెలంగాణ ఉద్యమకారుడు, అనేక కేసుల మీద ఉన్నాయి శ్రీరామ్ శ్యామ్ మీద. ఈరోజు కేవలం దళిత బిడ్డలందరూ కూడా తనకు ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు, ఏంది మన దళిత బిడ్డల పరిస్థితి ఏంది, ఏం కథ అడిగినప్పుడు ఇక హుకుం జారీ చేస్తుండే, ఇట్లా నువ్వు వెళ్ళిపో, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ సభ్యుడు అండి ఈయనే. ఈయననేం గాలి నుండో లేకపోతే ఇంకో గ్రహం నుండి రాలే కదా, ప్రజల చేత నుండి కూడా ఎన్నుకోబడ్డారు కదా, దొంగోట్లు కాదు కదా, నీతి నిజాయితీగా పోటీ చేసి గెలిచిన వ్యక్తి ఆయనే. అలాంటి వ్యక్తిని కూడా అడ్డుకున్నారు అంటే ఇక ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా? ఆయన చెప్పిన మాటలలో చాలా క్లారిటీగా కూడా ఒక అంశం ఉంది. ఇదే భారత రాజ్యాంగం రచించిన భార డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు పార్లమెంట్లో నిరసన వ్యక్తం చేయడానికి, ప్లకార్డులు పట్టుకోవడానికి చెప్పిన వాస్తవం అది కాదా? ఇప్పుడు ఎక్కడ జరిగినా ప్రజా సమస్యల మీదే చర్చ జరుగుతుంది. అది గ్రామ పంచాయతీ నుండి మొదలు పెడితే ఢిల్లీ పార్లమెంటు దాకా ఎక్కడనైనా సమావేశం అంటే, ప్రతినిధుల సమావేశం అంటే గదే జరుగుతుంది, ప్రజా సమస్యల మీదనే జరుగుతుంది. ఏం తప్పు చేసిండని ఆయన? ఇదా మా దళిత బిడ్డ పట్ల ఈ పోలీసు వ్యవస్థ, కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు? ఇదా మా దళిత కుటుంబాలను అణచివేసే ధోరణి? ఇదా మా దళిత జాతికి మీరు ఇచ్చే గౌరవం? ఇంత దారుణమా? గేటు బయటనే బయటికి పంపించే ప్రయత్నమా? ఇదెక్కడి న్యాయం అండి? ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి వాస్తవ కోణం ఏంటి, ఏం కథ అనేది కూడా ఒకసారి చూడాలి. ఈరోజు దళితులకు అన్యాయం చేసింది, ఆ తర్వాత ఎస్టీ బిడ్డలకు అన్యాయం చేస్తుంది, మైనార్టీ బిడ్డలకు అన్యాయం చేస్తుంది, అందరికీ అన్యాయం చేసుకుంటూ పోతే రేపు పరిస్థితి ఏంటి? నేను చాలా క్లియర్గా అడుగుతా ఉన్నా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని. సబ్బండ వర్గాలకు న్యాయం చేయాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కొందరికి మాత్రమే అండగా నిలిచే పరిస్థితి ఎందుకు దాపరిస్తున్నది? చాలా క్లియర్గా చెప్తా ఉన్నా. ఇప్పటి వరకు YRTV news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి.